కృష్ణుడు ఎలా జన్మించాడు, ఎవరికి జన్మించాడు అనేటువంటి ఒక విషయాన్ని మనం చూసుకున్నట్టయితే, బ్రహ్మదేవుడు తన మానసపుత్రులను ఎంతోమందిని పుట్టించాడు. ఆ మానస పనులను ప్రజాపతులు అంటారు వాళ్ళను. అంటే బ్రహ్మదేవునికి సహాయంగా ఉండడానికి ఎంతోమంది మానసపుత్రులను బ్రహ్మదేవుడు పుట్టించాడు. అలాంటి ప్రజాపతులలో, మానసపుత్రులైన ప్రజాపతులలో సుతపుడు అనేటువంటి ఒక ఋషి ఒకడు, మానసపుత్రుడు ప్రజాపతి అంటారు. సుతపుడు అనేటువంటి ఒక ప్రజాపతి ఒక వ్యక్తి. అతని భార్య పేరు వృష్ణి. వీళ్ళిద్దరినీ బ్రహ్మ సృష్టించాడు. సృష్టించి సుతప ప్రజా సృష్టి చేయవయ్యా అని చెప్పారు. వృష్ణికి మరి సుతపునికి ఇద్దరికి కూడా మీరు ప్రజా సృష్టి కావించండి అని చెప్పడం జరిగింది. కానీ సుతపుడు ఆ విషయాన్ని చెవులో పెట్టుకోలేదు. సుతపుడు కానీ వృష్ణి కానీ భార్యాభర్తలు ఇద్దరు కూడా దంపతులు ఆ బ్రహ్మదేవుడు చెప్పినటువంటి ఒక ప్రజా సృష్టి అనేటువంటి ఒక విషయాన్ని మనసులో పెట్టుకోక ఆ శ్రీమన్నారాయణుని గురించే తపస్సు చేయడం మొదలుపెట్టారు. వేరే ఇతరత్ర ఆలోచనలు లేదు. బ్రహ్మదేవుడు చెప్పినటువంటి ఒక మాట వినలేదు, మాట్లాడలేదు, ఆ ప్రజా సృష్టి అనేటువంటి ఒక విషయాన్ని గురించి ఆలోచించలేదు. తపస్సు చేసుకుంటూ కూర్చున్నారు. మహా కఠినంగా ఘోరంగా తపస్సు చేయడం ప్రారంభించారు. కొన్ని రోజులు ఏదో దుంపలు తిన్నారు, కొన్ని రోజులు పండుటాకులు తిన్నారు, కొన్ని రోజులు వాయువు పీల్చుకుంటే కాలం గడిపారు, కొన్ని రోజులు జలాన్ని తాగారు, కొన్ని రోజులు ఒంటి కాలు మీద తపస్సు ఇలా రకరకాలుగా మహా కష్టంగా తపస్సు చేశారు. వీరి తప ఫలితానికి మెచ్చి భగవంతుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమైనాడు. నారాయణుడు శంకుచక్రాలతో కూడుకున్నటువంటి ఒక మన నారాయణమూర్తి గారు మన సుతప వృష్ణిలకు ప్రత్యక్షమైనాడు. ఎలా? శంఖం చక్రం గదం శంఖము చక్రము గద శార్ఙము ఇవన్నీ కూడా తీసుకొని సంపూర్ణమైనటువంటి ఒక అవతారం చేత ఆ వృష్ణి దంపతులకు నారాయణమూర్తి ప్రత్యక్షమైనాడు. సుతప వృష్ణి, మీ కోరికలు ఏంటని అడిగాడు. అప్పుడు వారన్నారు, మీరు దేవా, మా కోరిక ఏంటంటే మీరు మా గర్భంలో జన్మించాలి, మీరు మాకు కొడుకై పుట్టాలి అన్నారు. విష్ణుమూర్తి అనుకున్నాడు, వీరు మోక్షాన్ని కోరుతారేమో, వైకుంఠవాసాన్ని కోరుతారేమో అని చెప్పి అనుకున్నాడు. కానీ వీళ్ళు అది కోరలే, సంతానం కావాలని కోరారు. ఎలాంటి సంతానం? నీవే మా గర్భంలో నీలాంటి సమానమైన ఒక వ్యక్తి నా గర్భంలో జన్మించాలి, మమ్మల్ని ఉద్ధరించాలి అని కోరుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి నవ్వి, నాతో సమానమైన ఒక వాడు ఎవరున్నారు? ఎవరు లేరు. అయితే నేనే మీ గర్భంలో జన్మిస్తాను. ఎలా జన్మిస్తాను అన్నాడు. అని చెప్పి వారికి వరం ఇచ్చి అంతర్ధానమైనాడు. ఆ తర్వాత వృష్ణి గర్భవతి అయింది. ఆ వరం ఇచ్చేటప్పుడే విష్ణుమూర్తి అన్నాడు, మీ గర్భంలో 3 అవతారాలు ఎత్తుతాను అన్నాడు. వృష్ణి గర్భంలో 3 అవతారాలు ఎత్తుతాడు. వృష్ణి సుతపలకిద్దరికి వరం ఏమిచ్చాడంటే, 3 సార్లు మీకు కొడుకునే పుడతాను చాలా అన్నాడు. అప్పుడు వరం ఇచ్చేటప్పుడు ఒక్క కొడుకునే కోరుతుంటే ముగ్గురు కొడుకులు పుడతానంటే వద్దని ఏ తల్లి అంటుంది? అది సాక్షాత్ విష్ణుమూర్తి. 3 జన్మలు మీ గర్భంలో అవతారం ఎత్తుతానని చెప్పాడు కదా, చెప్పాడు. అంతర్ధానమైనాడు. వృష్ణి గర్భవతి అయింది. సాక్షాత్ ఆ విష్ణుమూర్తి వృష్ణి యొక్క గర్భంలో పుట్టాడు మొదటి అవతారం. అతనికి వృష్ణి గర్భుడు అనేటువంటి ఒక్క పేరు మొదటి అవతారానికి. మత్స్యకూర్మ వరాహాదేవులు ఆ అవతారాలు వేరు, ఈ సుతప వృష్ణి గర్భములో ఉన్నటువంటి ఒక అవతారాలు వేరు. వీళ్ళు ముగ్గురు 3 అవతారాలు వృష్ణి గర్భములో వచ్చినటువంటివి. మొదలు సుతప వృష్ణి సుతపలు అనేటువంటి ఒక సుతప ప్రజాపతికి మొట్టమొదలుగా పుట్టినటువంటి వాడు వృష్ణి గర్భములో పుట్టినటువంటి వాడు విష్ణుమూర్తి. అతనికి వృష్ణి గర్భుడు అనేటువంటి ఒక నామధేయంతో వెలుగొందారు. ఆ తర్వాత అతను అంతర్ధానమైనాడు. సుతప వృష్ణి కూడా దేహాన్ని చాలించి మరుజన్మలో కశ్యపుడు అదితిగా జన్మించారు. సుతప వృష్ణి ఇద్దరు కూడా. సుతప వృష్ణి ఎప్పుడైతే కశ్యప అదితులుగా జన్మించి ఇక్కడ కాపురం చేస్తున్నారో మళ్ళీ మళ్ళీ వాళ్ళే కదా రెండవ అవతారం, వాళ్ళది రెండవ అవతారం. సుతప వృష్ణిది రెండవ దాంట్లో రెండవ జన్మలో కశ్యపుడు అదితిగా జన్మించారు. అప్పుడు వారికి ఉపేంద్రుడు అంటే వామనుడుగా పుట్టాడు విష్ణుమూర్తి. రెండవ అవతారం వృష్ణి గర్భంలో రెండవ అవతారం వామనుడుగా జన్మించాడు. అతన్ని ఉపేంద్రుడు అంటారు. పొట్టిగా ఉన్నాడు కాబట్టి, బ్రహ్మచారి కాబట్టి వామనుడు అనేటువంటి ఒక పేరు పెట్టాడు. వామనుడు చరిత్ర మనకు తెలుసు. బలి చక్రవర్తిని చేయడము, 3 అడుగులు అడగడము అదంతా కూడా జరిగిపోయినటువంటిది. ఆ తర్వాత మళ్ళీ అవతారం చాలించాడు విష్ణుమూర్తి, వామన అవతారాన్ని చాలించాడు. అప్పుడు ఇక్కడ కశ్యప అదితులు కూడా అవతారాన్ని ఇచ్చేశారు. మూడవ జన్మలో కశ్యపి అదితులు ఇద్దరు కూడా దేవకీ వసుదేవులుగా జన్మించారు. సూరసేన మహారాజుకు వసుదేవుడుగా జన్మించారు. ఇటు దేవకి జన్మించింది, దేవకి వసుదేవులుగా. ఇక్కడ మనకు చరిత్ర, ఇక కృష్ణుని యొక్క చరిత్ర మనకి ఇక్కడ ప్రారంభం. ఈ దేవకి వసుదేవులకే కృష్ణుడు జన్మించాడు మూడవ అవతారంలో. దశావతారాల్లో 8, సుతప వృష్ణిదేవతల యొక్క మూడవ గర్భంలో మీకు నేను 3 జన్మలెత్తుతాను మీ గర్భంలో అని చెప్పాడు. కాబట్టి మూడవ జన్మ కృష్ణుడుగా ద్వాపర యుగంలో దేవకీ వసుదేవులకు జన్మించినటువంటి వాడు మన కృష్ణుడు. చూడండి ఎంత ఉందో. అలాంటి కృష్ణుడు మనం ఒక విధంగా కొద్దిగా ఆలోచన చేసినట్టయితే దశావతారాల్లో ఎనిమిదవ అవతారం మన వృష్ణి దాంట్లో మూడవ అవతారం కృష్ణుడు. ఇది 8, అవి 3, కలుపుకుంటే 11. 11ని 1 1 ఏక సంఖ్య చేస్తే 2.
ద్విధ రెండు, ఆదినారాయణమూర్తి ఒకటి, అవతారం ఒకటి. ఈ అవతారము ఆదినారాయణమూర్తిలో కనుక కలిసినట్టయితే ఏకం, ఒక్కడే, రెండవది లేదు అని చెప్పుతుంది మనకు అద్వైత సిద్ధాంతం. ఈ అవతారము ఎన్నటికైనా విరమించాల్సిందే, ఎల్లకాలం ఉండదు కదా. ఆ ఏకో నారాయణుడు ఎల్లకాలం ఉండే, జన్మ మృత్యు జరాలు లేనటువంటి వాడు ఏకో నారాయణుడు. అతను ఈ కృష్ణుడుగా జన్మించినటువంటి ఒక ద్వితీయ అవతారం ఏదైతే ఉందో ఇది ఒకనాటికి అవతారం చాలించాల్సిందే, తప్పదది. ఈ అవతారం, ఈ కృష్ణుని యొక్క అవతారం యొక్క ఇది అంశావతారం కాబట్టి ఈ అవతారం పోయి మళ్ళీ ఆ ఏకో నారాయణలో కలుస్తుంది. ఏకం సత్విప్ర బహుధా భవంతి, ఒక్కడే పరమేశ్వరుడు, రెండు లేదు అనేటువంటి ఒక అద్వైత సిద్ధాంతాన్ని చెప్పినటువంటి ఒక మహానుభావుడు. పండితులు ఆలోచించండి, ఏదన్నా పొరపాటు ఉంటే మన్నించండి. వృష్ణి గర్భంలో మూడవ అవతారము, దశావతారాల్లో ఎనిమిదవ అవతారము. ఆ 8 ఈ 3 కలిపితే 11, 11ని ఏకసంఖ్య చేస్తే 2, 2లో మధ్యాంతరంగా వచ్చినటువంటి ఒక కృష్ణావతారం కనుక అవతారం చాలించినట్టయితే కృష్ణావతారంలో ఉన్నటువంటి ఒక అంశ వెళ్ళి ఆ నారాయణలో కలుస్తుంది. అప్పుడు ఒక్కడే మిగులుతాడు. అదే అద్వైత సిద్ధాంతం. మన అలాంటి కృష్ణుడు మధురా నగరంలో ఇక్కడ దేవకి వసుదేవులో పుట్టాడు. ఈ దేవకి యొక్క కొడుకు ఉగ్రసేనుడు. దేవకి వసుదేవులకి ఇద్దరు కూడా వివాహం జరిగింది. ఉగ్రసేనుని కొడుకు కంసుడు, ఉగ్రసేనుని యొక్క కూతురే దేవకి. ఉగ్రసేనుడు సూరసేన మహారాజు కుమారుడైనటువంటి ఒక వసుదేవునికి ఇచ్చి మహాఘనంగా పెళ్లి చేశాడు. వివాహమైంది. మనము ఊరేగింపు చేస్తున్నారు, మహాబలంగా అత్తగారింటికి తీసుకెళ్ళాలి అని చెప్పి అన్నారు. చెల్లెలను అంటే అత్తగారిని పంపించడానికి చెల్లెలను స్వయంగా కంసుడే రథాన్ని నడిపిస్తూ ఉన్నాడు ఆనందంతో. ఎందుకంటే చరిత్ర మధ్యన చాలా ఉంది, అది చెప్పుకుంటూ పోతే మనకు ఈ సమస్య ఈనాటికి తెగదు, కనీసం కొద్ది రోజులు చెప్పుకోవాల్సి వస్తుంది. ఆ దేవకి వసుదేవుని ఇద్దరిని కూడా రథం మీద కూర్చోబెట్టుకొని కంసుడు రథాన్ని నడిపించుకుంటూ సంతోషంగా వెళ్తున్నాడు. కొద్ది దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆకాశవాణి వినిపించింది. ఆకాశవాణి అంటే ఆకాశంలో ఏదీ కనబడదు, కానీ అక్కడి నుంచి సత్యమైనటువంటి కొన్ని వాక్కులు వినబడతాయి. అలాగా వినిపించింది. ఏమని? ఓ కంస, చెల్లెలు పెళ్లి చేసి హాయిగా చెల్లెలను బావను ఇద్దరిని కూడా మంచిగా సంతోషంగా ఊరేగింపుతో పంపిస్తున్నావు. కానీ నీ చెల్లెలి కడుపులో పుట్టినటువంటి ఒక 8వ గర్భం ఏదైతే ఉందో అది నీకు ప్రాణం తీస్తుంది. నీ చెల్లెలి యొక్క గర్భం 8వ గర్భములో పుట్టినటువంటి వాడు నిన్ను సంహరిస్తాడు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ఆకాశవాణి వినిపించింది. సంతోషంగా వెళ్ళేటువంటి యొక్క దాంట్లో ఇంత పెద్ద తేనె కుండలో ఒక విషపు చుక్క పడినట్టుగా ఈ మాట వినబడేటప్పటికీ సంతోషంగా ఆర్భాటంగా వెళ్ళబడేటువంటి కంసుడు ఒక్కసారి రథాన్ని ఆపాడు. ఆపేసి చెల్లెళ్ళకు బావలకు చూసి కళ్ళు గుడ్లు ఎర్రగా చేసి ఉరలో నుంచి కత్తి తీసి, ఇలాంటి దాన్ని నాకు ప్రాణాంతకురాలైనటువంటి ఒక సంతానాన్ని కడేటువంటి దాన్ని నిన్నెందుకు బతికిస్తానని చెప్పి చంపబోయాడు. అప్పుడు వసుదేవుడు అడ్డుకొని, బావా ఎందుకు చంపుతావయ్యా, ఇవాళ కాకుండా రేపైనా చచ్చేదే, చావుకు మేము భయపడడం లేదు, నేను కానీ దేవకి కానీ చావుకు భయపడడం లేదు. దృశ్యం తన్నశ్యతి, కంటి కనబడేదంతా కూడా నశించేదే. ఇవాళ కాకుండా ఇంకా 1000 సంవత్సరాలు బతికినా 10,000 సంవత్సరాలు బతికినా చావడం మాత్రం తప్పదు. నీ చేతిలో చావాలని చెప్పి రాసిపెట్టి ఉంటే నీ చేతిలోనే చస్తాం. కానీ ఈ నవవధువును ఎందుకు చంపుతావు, ఎందుకు పాపం కట్టుకుంటావు? ఈమెకు 8వ గర్భం గల నీకు ప్రాణం తీసేది. ఆ 8వ గర్భం గురించి ఎందుకు ఇప్పుడు ఆలోచన చేస్తున్నావు? నవవధువు ఇంకా మొదటి గర్భమే లేదు, 8వ గర్భం వరకు ఎందుకు ఆలోచిస్తున్నావయ్యా? నీకు బాధ ఉంది కదా, ఆకాశవాణి చెప్పిన యొక్క బాధలు ఉన్నాయి కదా, ఆ బాధలను తీర్చడానికి మాకు పుట్టినటువంటి యొక్క ప్రతి గర్భములో ప్రతి శిశువును నీకు అప్పచెప్తాను అని చెప్పి వసుదేవుడు మాటిచ్చాడు. మాకు పుట్టినటువంటి యొక్క మొదటి సంతానం నుంచి ప్రతి సంతానాన్ని నీ చేతిలో పెడతానయ్యా, నువ్వు ఏమన్నా చేసుకో అన్నాడు. దానికి మన కంసుడు సరేనని చెప్పి దేవకీ వసుదేవులు ఇద్దరినీ కూడా తీసుకెళ్ళి కారాగారంలో బంధించాడు. ఇక ఇప్పటికి ఇది ఆపుకొని వచ్చే ఎపిసోడ్లో తక్కిన విషయాలు మాట్లాడుకుందాం.